అందరికీ నమస్కారం. మన నెక్స్ట్ అప్కమింగ్ ప్లాన్స్ ఒకసారి చూసుకున్నట్లయితే వచ్చే వారంలో కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది అనే వరి రకం నారేత ప్యాడీ ట్రాన్స్ప్లాంటేషన్ బిగిన్ అవుద్ది. వచ్చే నెలలో R N R one five zero four eight Telangana Sona C V R పద్ధతిలో వరి సాగు చేసినటువంటి వాటిని రైస్ రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా సెప్టెంబర్లో హార్వెస్టింగ్ కేఎన్ఎం పన్నెండు మూడు వందల అరవై ఎనిమిది. నవంబర్ ఇరవై రెండున మనందరికీ మీ అందరికీ అందరికీ ఇష్టమైనటువంటి Telangana Sona R N R one five zero four eight Telangana Sona విత్తనాలు చలకం జరుగుతుంది నవంబర్ నెలలో. ఈ రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగే ప్రక్రియ ఇది. ప్లానింగ్లో ఎటువంటి మార్పు లేదు. అది అయిపోగానే మళ్ళీ వచ్చే సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు మార్చిలో వరి కోతలు, ఏది తెలంగాణ సోనా, జూన్లో రైస్ రిలీజ్. ప్రతి సంవత్సరం అదే రిపీట్ అవుతుంది. ఎన్ని నూతన వరి వంగడాలు వేసినప్పటికి కూడా తెలంగాణ సోనా నవంబర్ నెల వేయడం ఆనవాయితీ. రెండు వేల ఇరవై ఒకటి నుంచి ఆ ప్రక్రియ కొనసాగుతుంది. ఎవరున్నా ఎవరు లేకపోయినా ఎన్ని నూతన వరి వంగడాలు వచ్చినా ఆ వరి రకం మాత్రం మనం సాగు చేస్తాము. ఇందులో ఏ మార్పు లేదు. దానివల్ల ఎంతోమంది షుగర్ పేషెంట్లు, షుగర్ మన రైస్ కన్జ్యూమర్స్ అలా ఎంతోమంది ఎదురు చూస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ వరి వంగడం గ్లైసెమిక్ ఇండెక్స్ గ్లూకోజ్ శాతం fifty one point six percent ఉంటుంది. అందువల్ల ఆ వరి వంగడం సంవత్సరానికి ఒకసారే వేయడం జరుగుతుంది. మనం ఇప్పుడు దీపావళి కానీ, సంక్రాంతి కానీ, క్రిస్మస్ కానీ, నూతన సంవత్సరం కానీ, ఉగాది కానీ, దే ఇలా ఎన్నెన్నో పండగలు కూడా సంవత్సరానికి ఒకసారే వస్తాయి. మనకు కూడా సంవత్సరానికి ఒకసారే ఆ వరి సాగు చేయడం జరుగుతుంది. కేజీ తొంభై ఆరు రూపాయలు, ఇరవై ఐదు కేజీలు రెండు వేల నాలుగు వందల రూపాయలు మనం పెట్టడం జరిగింది. బాబాయ్, ప్రతి ఊర్లో ఏ జిల్లా ఎత్తుకున్నా, ఏ మండలం ఎత్తుకున్నా, ఏ గ్రామం ఎత్తుకున్నా ప్రతి ఐదు కిలోమీటర్లకి ఒక ఆర్గానిక్ రైస్ స్టోర్ ఉంది. అవి కాదనుకొని దాదాపు ఇప్పుడు నెల్లూరు జిల్లా మన ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ పంపించినా రెండు వందల ముప్పై రెండు రూపాయలు ఇది ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ నవతాలు. అదే తెలంగాణ రాష్ట్రానికి పంపిస్తే మూడు వందల యాభై ఐదు రూపాయలు. ఇంత పెట్టుకొని మనం ఈ దగ్గర తీసుకుంటున్నారంటే కంపల్సరీగా ఆ తెలంగాణ సోనా డీటెయిల్స్ మీకు క్లియర్ కట్గా హర్షత్ విహారం టీము మీకు పొందుపరచడం జరుగుతుంది. రైస్ కొనడం కొనకపోవడం సెకండరీ, ఆ వరి వంగడం యొక్క విశిష్టత గొప్పతనం తెలుసుకోవడం అది ఇంపార్టెంట్ అయినటువంటి విషయం. ప్రకృతి రత్న Harshath Vihar కానీ, Harshath Vihar టీం మెంబర్స్ కానీ ఎప్పుడు అంటే రైస్ వినియోగదారుల సేవలో ఎప్పుడు నిమగ్నమై ఉండడం జరుగుతూ ఉంటుంది. పంటకాలం నూట ఇరవై రోజుల్లో అయిపోద్ది వరి కోత, వరి కోత నూట ఇరవై రోజుల వరి సాగు అయిపోద్ది. కానీ ఒక రైస్ మిల్లర్గా మూడు వందల అరవై ఐదు రోజులు ఇరవై నాలుగు గంటలు మనము దాని మీదే ఆధార చేస్తూ ఉంటాం. మనం రైస్ ఆడించడం జరుగుతూ ఉంటుంది. కరెంటు బిల్లు కాలినప్పటికీ టైం తీసుకున్నప్పటికీ ఆర్డర్ ప్రకారమే మనం రైస్ ఆడించడం జరుగుతూ ఉంటుంది. ఇందువల్ల మనం రెండు వేల ఇరవై ఒకటిలో మొదలు పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు సక్సెస్ఫుల్గా విజయవంతంగా ముందుకు సాగుతుందంటే దానికి కారణం రైస్ వినియోగదారులే. రైస్ వినియోగదారులు, కుటుంబ సభ్యులు, బంధువులు, వాళ్ళ రుణం మనం తీర్చుకోలేంది. ఈ రోజున నేను కానీ నా బా మా కుటుంబ సభ్యులు కానీ భార్యా బిడ్డలతో సంతోషంగా ఆనందంగా ఉంటున్నారంటే దానికి కారణం ఆ విధంగా మీరు పంపించినటువంటి ఫోన్పే, గూగుల్ పే ద్వారా సంతోషంగా ఆనందంగా చేయడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఎక్కడా కూడా మనం ఎక్కడా కూడా రాజీ పడకుండా ఏ టైంలో చేయాల్సిన టైంలో ఆ టైంలో చేయడానికి కారణం పనులు సక్రమంగా పూర్తి చే ప్లానింగ్, ప్రాపర్ ప్లానింగ్ ఉంటే విజయం తథ్యం. ఈ విధంగా మనకి ఏ రంగంలో పని చేయాలనే ఆసక్తి ఉంటే ఆ శక్తి మీలో ఆవహిస్తుంది అనేది వాస్తవం. ఆ విధంగా Harshath Vihar టీం మెంబర్స్ మీకు మరొకసారి ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతూ వచ్చే వారం నారేతలో నారేతలు వేయడం జరుగుతుంది. నారేతలు కలుద్దాం. ఆ తర్వాత వచ్చే నెలలో న్యూ రైస్ అమ్ అమ్మగారి సంవత్సరకం ఇరవై జూన్ ఇరవై ఏడు వచ్చే నెల అది అయిపోగానే నూతన రైస్ రిలీజ్ చేయడం జరుగుతుంది. ఇక కుటుంబ సభ్యులకి, బంధువులకి, స్నేహితులకి, శ్రేయాభిలాషులకి, మరి ముఖ్యంగా రైస్ వినియోగదారులందరికీ రైస్ న్యూ రైస్ పంపించడం జరుగుతూ ఉంటుంది. కొత్త రైస్ కోసం నేను కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్నాను. Thank you.